అంటే వీళ్ళు పర్చేజ్ చేసి కట్టుకున్నారా లేకపోతే గవర్నమెంట్ అక్వైర్ చేసుకుందా? వాళ్ళు ఎవరిని అడిగించారు?
గవర్నమెంట్ ఎప్పుడు
30 ఏళ్ళ 30 సంవత్సరాలు అయితే.
సార్, ఇది 127 1 year అయ్యి 1
చూసుకుంటూ వచ్చినాం.
2 నుంచి ఉంది ఇది, 1 ఇక్కడ ఉంది.
133 నుంచి స్టార్ట్ చేసినాం సార్. ఇక్కడ చూసుకుంటూ వచ్చినాము. అయితే ఇక ఇందులో ల్యాండ్ ఉంది సార్ 133లో. 17 గుంటలు ఉంటే 10 గుంటలు రాళ్ళు ఉన్నాయి సార్. అక్కడ నేను పండట్లేదు. ఒక 7 గుంటలు కల్టివేషన్ అవుతుంది సార్. అట్లా రాసుకున్నాను
అంటే దీంట్లో కూడా
నేను పేరు చేసుకుంటాను సార్.
ఎందుకంటే అది ఇవన్నీ కొట్టి మళ్ళీ డిజిటల్ సైన్ చేయాల్సి ఉంది.
7 మెంబర్స్ ఉన్నారు సార్.
నాగంపేట ఉంది సార్. ఎల్ఆర్ఎస్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇది రాస్తుంది సార్ నెంబరు, ఈ నెంబర్ ఉంది సార్. ఇందులో 14 యాడ్స్ ఉన్నాయి సార్, దీంట్లో ఉంది సార్.
1452 యాడ్స్ దాకా
ఇవి ఆల్రెడీ అన్నీ కూడా మనం చెక్ చేసుకుంటే వెళ్ళిపోయినాయి సార్. ఇవి మనకు రాలేదు, లేదు వెళ్ళిపోయాయి దానిలో సార్.
అంటే దాంట్లో లేదు, లేకపోతే ఓకే.
నా ముప్కాల్లో అట్లా 5 11 అప్లికేషన్ వచ్చాయి సార్. ఇలా ర్యాండమ్గా చెక్ చేసుకుంటే ఒక 13 అప్లికేషన్ మాత్రమే ఖాళీ ఉన్నాయి సార్.
ఎందుకు మ్యాచ్ కాదు?
భూమన్లో వాళ్ళు అప్డేట్ చేసినప్పుడు
అప్డేట్కి ఇప్పటికీ కొంచెం గ్యాప్ వస్తే దాన్ని
2018-19లో చేసింది సార్.
ఇక ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ చేస్తున్నారు
చేస్తారు సార్. ఎంపీడీఓ గారు ఉన్నారు సార్.
ఎంపీడీ సార్ వచ్చారు
వీళ్ళ అదొక సర్వే.
మీరు చేస్తున్నారు, మీకు ఎన్ని వచ్చాయి?
ఎన్ని ఉన్నాయమ్మా విలేజ్లో?
సో ఇది మీకు వచ్చిన దాంట్లో సర్వే నెంబరు, అదే అక్కడ వచ్చిన ఈ 15 అంటే మీకు ఇచ్చిన దాంట్లో సీరియల్ నెంబరు. ఇప్పుడు అంటే అది ఆ భువన్ ఆ ఇస్రో అదేమన్నా
క్రాప్ బుకింగ్ డేటా ఉందా అమ్మ?
వెరిఫై చేసినాం సార్. అవి కూడా వెరిఫై చేస్తే లాస్ట్ టైం క్రాప్ వేయలేదు కాబట్టి బ్లాంక్ ఇచ్చేసింది సార్. అది
అదే ఆ బ్లాంక్ వన్ లిస్ట్ అవుట్ తీసుకుంటే మీకు
నో క్రాప్ అని రాస్తారు.
సపరేట్ లిస్ట్ తీసుకుంటాం.
మీ ముందు
కొంచెం వీక్ లెటర్
ఏరియా ఎంత, మీరు ఎంత ఏరియా ఐడెంటిఫై చేశారు,
క్రాప్ నో క్రాప్.
ఒక 30 to 40 ఆర్ఐ తర్వాత.
ఆ టీం ఎవరు వెళ్ళారు? 28th అన్ని విలేజెస్ కంప్లీట్ చేసుకోవాలి. సో చేసుకొని ప్యారలల్గా మీరు ఈ ఇన్ఫర్మేషన్ అంతా రెడీ చేసుకుంటే 21st నుంచి గ్రామ సభస్ డేటా కరెక్ట్గా ఉంటుంది. సో మీరు దాంట్లో రాస్తున్నారా? అంటే మీరు ఏది డౌన్లోడ్ చేసింది అంటే మనకి దీంట్లోనే ఇచ్చారు.
ఈ పేపర్లో అడ్డం 4 రీజన్స్ రాసుకొని రాసేటప్పుడే దీని మీద అట్లా రాసుకుంటే
వాళ్ళు అక్కడ అలానే రాసినట్టున్నారు.
రేపు పొద్దున గ్రామ సభకు
ఏమో, జలాల్పూర్లో ఉన్నారా?
సో సరే, కంటిన్యూ.
ఉండండి.
ఇది ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్
రేషన్
సర్వే
అంటే ఫుల్ రిజర్వాయర్ ఫుల్ అయినా అవ్వదు.
ఫుల్ అయినా రాదు సార్, వర్షాకాలం సార్ రాదు సార్.
వర్షాకాలం
చేశారు నిన్న ఎన్ని చేశారు?
నిన్న ఆల్మోస్ట్ అన్నీ చేసేసాం సార్. ఒక రెండు
కాకా.
కాక దారి కొద్ది.
ఇది ఒక్క పేరే ఉంది.
అయితే అతను విలేజ్లో లేడు సార్. అయితే కాంటాక్ట్ చేసాము, మాకు ల్యాండ్ లేదు, 4 వీలర్ లేదని చెప్పి
బట్ మరి వీళ్ళు ఎక్కడ ఉంటారు?
వేరే విలేజ్లో ఉంటారు, ఇసుకపల్లి రాజు. అదే వాళ్ళ ఇంట్లో ఉంటలేరు.
మరి చూడండి, మరి విలేజ్లో లేకపోతే ఎలా ఇస్తాము?
అంటే సార్ అతనికి ఏదో అప్పులు ఉన్నాయని చెప్పి విలేజ్లోకి రావట్లేదు సార్. అయితే తను వస్తాడంట సార్ వెళ్ళిన. అయితే sir max existing ration card ఉన్న వాళ్ళే ఉన్నారు సార్, కొంతమంది రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు సార్.
27లో మొత్తం ఫ్రెష్గా లేకుండా ఉన్నాయి 4.
5 ఉన్నాయి సార్.
అంటే ఆల్రెడీ ఉండడం అంటే ఇది
పెళ్ళి అయిపోయి వేరుపడతారు కదా సార్ తల్లిదండ్రుల నుంచి, అట్లాంటి కేసెస్ ఎక్కువ ఉంటాయి. వైఫ్ పిల్లలు.
4 acres 14 guntas ఉంది సార్.
మీరు ఈ ఆర్సీసీ బిల్డింగ్స్ ఉంటే వాళ్ళ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ దీని ప్రకారం ఉన్నారు. ఏం ఇన్కమ్ ఎలాగండి మీకు? మీ హస్బెండ్ ఏం పని చేస్తున్నారు?
వ్యవసాయం.
ఎన్ని ఎకరాలు ఉంది?
మాకా ఇక్కడ 4
ఇవన్నీ మీవేనా పుస్తకాలు?
కోడల్ది.
తీసేసుకోండి.
లేదు, భూమి లేదు, నాయి. కోడల పేరు.
బట్ ఇప్పుడు వచ్చింది దీనికే వచ్చింది కాబట్టి
4
ఇందిరమ్మ ఇల్లు సర్వే అయిపోయిందా మొత్తం? ఆ క్లోజ్ చేయమన్నాం నిన్న, చేసారా? నిజామాబాద్ జిల్లాలో మనకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రైతు భరోసా మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా కొత్త ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ గురించి మనకి విలేజెస్లోని సర్వే అనేది జరుగుతూ ఉంది. మనకి అన్ని గ్రామ పంచాయతీలు, అన్ని రెవెన్యూ విలేజెస్లో కూడా టీమ్స్ ఫామ్ చేసి ముఖ్యంగా ఇప్పుడు రైతు భరోసా మరియు ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ గురించి సర్వే అనేది చేస్తూ ఉన్నాము. సో రైతు భరోసాలో మనకి ఏవైతే నాన్ ఏరబుల్ ల్యాండ్స్ అంటే వ్యవసాయానికి యోగ్యం కాని ల్యాండ్స్ని ఐడెంటిఫై చేయడము, అదేవిధంగా ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ మన డేటాని కూడా ఫీల్డ్లోన వాళ్ళ ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఎకనామిక్ సిచ్యువేషను, అదేవిధంగా మనకి ఏదైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉందో దాని ప్రకారంగా పంచాయత్ సెక్రటరీస్ కూడా మనకి డేటా అనేది క్యాప్చర్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రక్రియ మనము 20th వరకు కంప్లీట్ చేసుకొని 21st నుంచి 24th వరకు గ్రామ సభలు కూడా అన్ని గ్రామ పంచాయతీల్లోని తహసీల్దార్స్, ఎంపీడీఓస్, మండల స్పెషల్ ఆఫీసర్స్ వాళ్ళ ఆధ్వర్యంలో కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. సో చేసుకున్న తర్వాత 26th government ఆదేశాల ప్రకారము ఈ 4 స్కీమ్స్ కూడా మన జిల్లాలో కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. Thank you.